ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీపీటలందరూ కూడా తమకు రిజర్వేషన్ కావాలని డిమాండ్ చేస్తున్న విషయం మీకు తెలిసిందే అయితే ఇవాళ ఎవరైతే రిజర్వేషన్ ఇవ్వాలనో ఆ పార్టీలు కూడా వచ్చి బీసీపీటలు ఇచ్చినటువంటి బంద్లో పాల్గొంటామని చెప్పడం నిజంగా నవ్వులాటగా అనిపిస్తా ఉంది ఇవ్వాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ దొంగ జీవోలు ఇచ్చిన మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వీళ్ళు కూడా బంద్లో మేము పాల్గొంటా ఉన్నామంటే చాలా దారుణంగా ఉంది అంత నివాళులు అర్పించినట్టుగా అనిపిస్తా ఉంది బీసీ బిడ్డల్ని మోసం చేయదు మీరు అనేక కాదు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక సందర్భాలు ఎప్పుడు బీసీల రిజర్వేషన్ ముందు వచ్చిన భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ పదే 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 బీసీలను మోసగించారు ఇంకా కుదరదు ఇప్పుడు తెలంగాణ బీసీపీటలు పట్టుబట్టి ఈ తెలంగాణ బీసీపీటల పంతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు కూడా లాభం జరిగేటటువంటి అంశం తప్పితే ఇంకోటి కాదు ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమం చేసినామో మరో ఉద్యమం మరో బీసీ తెలంగాణ ఉద్యమం చేపడతాం ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు వెంటబడతాం ఇవాళ తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ప్రంట్ ఆధ్వర్యంలో హెరతాబాద్ చౌరస్తాంతా కూడా బంద్ చేసే పెద్ద ఎత్తున ఇవాళ మమ్మల్ని జయప్రదం చేయవలసిందిగా ప్రజాస్వామ్య ఆధారంగా కూడా నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే పదే పదే రాజకీయ పార్టీలు ఒక వర్గాన్ని మోసం చేయడం చేస్తున్నారు కాబట్టి అందరం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజాస్వామ్యవాదుల కోరుతాను ప్రధానంగా ఒకటండి హైకోర్టులు సుప్రీం ఎప్పుడైనా బీసీలకు వ్యతిరేకంగానే తీర్పులు ఇచ్చినాయి ఎందుకంటే ప్రభుత్వాలు ఆ తీర్పులు అట్లా రాకుండా సాంకేతిక పరమైనటువంటి అంశాల మీద క్లారిటీ ఇవ్వలేదు ఎప్పుడు గవర్నర్ ఉదాహరణకు మన తెలంగాణ రాష్ట్రంలోనే సరి సరైనటువంటి జనగణన జరగలేదు సరైనటువంటి ఎన్నిమినేషన్ జరగలేదు సరైనటువంటి డెడికేటెడ్ జీసీ కమిషన్ రూల్స్ ఫాలో అవ్వలేదు అవన్నీ అయి అయ్యుంటే కోట్లలో నిలబడే ఇచ్చినటువంటి జీవో నైన్ కూడా రిఫరెన్స్ వీళ్ళు ఏదైతే సవరించిన పంచాయతీరాజ్ చట్టం ఉందో దాని గురించి పెట్టకుండా పెట్టారు కాబట్టి జీవో నైన్ కూడా కొట్టేశారు అంటే చిత్తశుద్ధి లేదు పార్టీలకు అని తెలుస్తా ఉంది కాబట్టి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా మీరు బీసీపీ మోసం చేయడం మభ్యపెట్టడం పెట్టడం మానేయండి ఎన్నికలు ఇంకో ఐదారు నెలలు కాకపోయినా ఏం ఒరిగేది లేదు నష్టమేం లేదు మహారాష్ట్రలో ఐదేళ్ళ ఎన్నికలు కాలేదు తమిళనాడులో పదేళ్ళు ఎన్నికలు కాలేదు అప్పుడే బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను యూపీఎఫ్ చైర్పర్సన్ గారు ఎన్నికలు వాయిదా పడితే స్థానిక ఎన్నికలు అక్కడ ఉన్నటువంటి గ్రామ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి లీడర్స్ అంతా లాస్ అవుతాము గతంలో ఉన్నటువంటి బిల్లులు కూడా ఇంకా పెండింగ్ ఉన్నాయి మళ్ళీ అధికారంలోకి వస్తేనే బిల్డింగ్ వాళ్ళు చెప్తున్నారు మీరేమో ఎన్నికలు వాయిదా పన్నా పర్వాలేదు అని చెప్పారు తప్పమ్మా ఉన్నటువంటి టీఆర్ఎస్ సర్పంచ్ బిల్లులు బిల్లు ఆందోళన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు సంవత్సరాల్లో బిల్లులు అనేక మంది సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకుంటే కూడా కరగలేదు ఈ ప్రభుత్వం వాళ్ళు ఇక ఎగ్జాస్ట్ అయ్యి ఆశలు వదిలేసుకుంటే మళ్ళీ కొత్తగా ఎలక్షన్ లో తీసుకొచ్చారు ఇప్పుడు పాత వాళ్ళు గెలుస్తారా నిలుస్తారా అనేటటువంటి ఒక ప్రశ్న అయితే రెండవ ప్రశ్న పదే పదే బీసీలను ఎట్లా మోసం చేస్తారమ్మా పదే పదే మూడు సార్లు బిల్లు పెట్టారు ప్రభుత్వం ఒకసారేమో నలభై రెండు శాతం బిల్లు పెట్టింది ఇంకొకసారి ఏమో సవరణ చేసింది ఇంకొకసారి ఏమో జీవో అంటే ఏది కూడా టెక్నికల్ గా నిలవకుండా చాలా తెలివిగా బీసీలను మోసం చేస్తున్నారు ఇది కరెక్ట్